శివాయ గురవే నమః. మన జీవితం మారడానికి పాటించవలసిన రెండు వ్రతాలు. ప్రస్తుత కాలం అందరికీ మనసు అనేది చాలా బలహీనంగా ఉంటుంది. డిప్రెషన్కి లోనవ్వడం, సైకలాజికల్ డిజార్డర్స్ ఉంటున్నాయి. పాతకాలంలో చాలా బలంగా ఉండేవాళ్ళు మానసికంగా. నేటి కాలంలో మనం తీసుకుంటున్న ఆహారంలో బలం ఏమీ లేదు. అనగా శుక్రుడు అనేవాడు ధాతువు లోపించింది. దానికి తోడు శని అనేవాడు కలిశాడు. మన శని అనేవాడు మాలిన్యానికి సంబంధించింది. ప్రస్తుత ఆహారంలో శుచిశుభ్రత అనేది అసలు లేదు. ప్రస్తుత కాలంలో అందరూ అనుకుంటున్న మాట స్త్రీల పద్ధతి మరియు నడవడిక మారిందని. స్త్రీలది చంద్రతత్వం, ఆహారానికి తగ్గట్టుగానే స్త్రీలు అనే వాళ్ళు మారిపోయారు. మనం కర్మ చేయాలంటే దేహం దృఢంగా ఉండాలి మరియు మన యొక్క పట్టుదల అనేది గట్టిగా ఉండాలి. దీనికి రవిగ్రహం కారణము. ప్రస్తుత కాలంలో ఇంకొక పెద్ద సమస్య కర్మ. కర్మ అనగా మనకి వృత్తి అయినా కావచ్చు, బిజినెస్ అయినా కావచ్చు. దీనికి ప్రధానంగా మనం చూసుకోవాల్సింది శరీర బలానికి ప్రధానమైనది రవిగ్రహము. దేహకారకుడు కుజుడు అనుకుంటారు. ఇక్కడ రవి అనేవాడు ఆరోగ్యకారకుడు. అనగా జాతకంలో రవిగ్రహం అనుగ్రహం ఉంటే మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది, మీ యొక్క కర్మ కూడా బాగుంటుంది. మనకి ఫిజికల్ స్ట్రాంగ్నెస్ కాదు బలం అంటే. రవి ఎప్పుడైతే ఆరోగ్యం ఉంటుందో సాధారణంగా ఫిజికల్ స్ట్రాంగ్నెస్ ఉంటుంది. మరి ప్రస్తుతం మన సమస్యలన్నిటికీ రెండే కారణాలు. ఒకటి ఆహారం సరిగ్గా లేకపోవడం, రెండు దేహం అనేది దృఢంగా లేకపోవడం. నేటి కాలంలో స్వచ్ఛమైన ఆహారం అనగా మనం ఏమీ చేయలేము. నే దీనికి నేను చెప్పే దైనందిన దినచర్య ఏమిటంటే, ఎవరైతే సూర్యోదయాన్ని చూస్తారో వారి యొక్క ఆత్మశక్తి బాగుంటుంది. దినచర్యని దైవ పూజతో ప్రారంభిస్తారో వారికి గురువు అనుగ్రహం ఉన్నట్టు. గురువు ఎవరు? జాతక చక్రంలో తొమ్మిదవ అధిపతి. అనగా మీకు భాగ్యం అనేది ప్రారంభమవుతుంది. ఎవరైతే సూర్యోదయం తర్వాత నిద్రలెగుస్తారో వారి మీద శని ప్రభావం ఉంటుంది. మీ దేహాన్ని దృఢపరచుకోండి, మీ మనసు దృఢమవుతుంది. అలా కాని పక్షంలో మనసును దృఢపరచుకోండి, దేహం దృఢమవడం అనేది ప్రారంభమవుతుంది. మీరు గమనించండి, మానసికంగా బలహీనం అయిన వారి దేహం కూడా బలహీనమవుతుంది. భగవంతుడిని పూజించండి, మీ మనస్సు దృఢమవుతుంది, మీ యొక్క ఆరోగ్యం కూడా బాగుంటుంది, దేహం శక్తివంతం అవుతుంది. నిన్న రెమెడీస్ గురించి ఒకళ్ళు ఫోన్ చేశారు వరంగల్ నుంచి. నేను ఇదే చెప్పాను, అమ్మ మీరు పదివేలు ఇచ్చినా యాభై వేలు ఇచ్చినా మీరు బాధతో పడే తపన నాలోకి రాదు, మనకి భగవంతుడు అనేవాడు తపనకు అనుగ్రహిస్తాడని చెప్పి చెప్పాను. ఆయన వాళ్ళు అయినా కూడా ప్లీజ్ అని అడిగారు. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. మా దగ్గర ఉన్న రూపాయి నాణాన్ని బొమ్మ బొరుసు వేయడం జరిగింది. బొమ్మ బొరుసు వేస్తే చేయొద్దని వచ్చింది. వారికి నేను చేయలేనని చెప్పి చెప్పడం జరిగింది. మీ బాధ మీ తపన ఒక జ్యోతిష్యుడు తీసుకోలేడు. మీరు ఎంత ఇచ్చినా భగవంతుడు నీ పూజలో కోరేది తీవ్రతే, బంగారు నాణాలు కాదు.